మీరు కొంతమంది అందరూ మేము మా మంత్రులు లేకపోతే ప్రధానమంత్రి అట్లా పెట్టుకోమంటే ఆ రోజున న్యాయశాఖ మంత్రిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆ రోజున వారు ఆ బాధ్యత తీసుకున్నారు. తీసుకుంటే అప్పుడున్నటువంటి ప్రధానమంత్రి నెహ్రూ గారు వారు ఆ తర్వాత వచ్చినటువంటి యాభై రెండు ఎన్నికల్లో మనకి నలభై ఏళ్ళలో స్వతంత్రం వచ్చింది, యాభై రెండులో సాధారణ ఎన్నికలు జరిగినాయి. జరిగితే యాభై రెండులో సాధారణ ఎన్నికల్లో అంబేద్కర్ గారిని పార్లమెంటుకు రానివ్వకుండా వారిని అవమానించడానికి నెహ్రూ గారు వాళ్ళ ఇంట్లో పని మనిషిని పెట్టి ఆయన ఓడించారు. ఆ సమయంలో భారతీయ జనతా పార్టీ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కలిసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని పార్లమెంట్ లో కూర్చోబెట్టాలని చెప్పేసి ఆ రోజున వారి ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేల ద్వారా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని మనం ఆ రోజున పార్లమెంట్ కు పంపించాం. పురస్కారాన్ని నెహ్రూ గారికి ఇచ్చారు, ఇందిరాగాంధీకి ఇచ్చారు, రాజీవ్ గాంధీ గారికి ఇచ్చారు. కానీ వీళ్ళందరికన్నా ముందు నుంచి పనిచేసినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి భారతరత్న ఇవ్వకుండా అవమానం చేశారు వాళ్ళు. ఆ సందర్భంగా అటల్ బిహారీ వాజ్పేయి గారు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మేము మద్దతుతోటి ఆ రోజున విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ గారితో మాట్లాడి మేము ప్రభుత్వంలో ఉండగానే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి భారతరత్న ఇవ్వాలి, వారిని ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ అవమానించిందని వారు ఆ రోజు చెప్పడం ద్వారా నేను అంబేద్కర్ గారి స్ఫూర్తిగా భారతీయ జనతా పార్టీలో నేను మీ బిడ్డగా పనిచేస్తా ఉన్నాను. ఇకపోతే ఈ రోజు నన్ను